చెప్పు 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 చెప్పు.
అరకు వెళ్ళాము అంటే అక్కడ మొత్తం ప్రదేశాలన్నీ చూసి మళ్ళీ తిరిగి రావడానికి ఒక్కరోజు అయితే చాలదు కదా, one or two days stay చేయాల్సి వస్తుంది. సో అలా స్టే చేయాల్సి వచ్చేటప్పుడు ఎక్కడ స్టే చేస్తే మనం హ్యాపీగా ఉంటాం అండ్ మన బడ్జెట్లో ఉండగలం అండ్ సేఫ్టీగా కూడా ఉండగలము ఈ వీడియోలో చూద్దామండి. మనమైతే నార్మల్గా మనకి రిసార్ట్స్ ఉంటాయి, అందులో మనం రూమ్ బుక్ చేసుకోవాలంటే మ్యాక్సిమం ఒక రోజుకి ఒక త్రీ థౌజండ్ ఇలా కాస్ట్ అయితే అవుతుంది. బట్ అక్కడ మనకి బాత్రూమ్స్ అన్నీ బాగుంటాయి అండ్ ఏసీ రూమ్లు కూడా ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఎంటర్టైన్మెంట్ మాత్రం అస్సలు ఉండదు. ఎందుకు అంటే మేము సాటర్డే డే మొత్తం అలానే సండే ఒక ట్వెల్వ్ వరకు అయితే ఒక రూమ్ తీసుకున్నాం అనమాట. సో అది మాకు ఫ్రీ అనుకోండి, మా మాయ వాళ్ళ వల్ల అది మాకు ఫ్రీగా రూమ్ ఇచ్చారు అక్కడ. కానీ అక్కడ ఎలాంటి ఎంటర్టైన్మెంట్ లేదనమాట. సో అలా రూమ్లో ఉండాలి అంతే, జస్ట్ తినేసి ఉండడం, అంతకుమించి ఇంకేం లేదు. తర్వాత సండే అయితే మేము నైట్ సెవెన్ థర్టీ ఎయిట్ ఆ టైంలో ఇక్కడ చూడండి కనిపిస్తున్నాయి కదా మీకు ఈ టెంట్ హౌసెస్ అయితే తీసుకున్నాము. చాలా బాగుందండి, ఎంత ఎంజాయ్ చేసామంటే ఇంకొక టూ డేస్ ఉండిపోతే బాగుండు అనిపించింది. ఇక్కడ టెంట్ హౌస్ తీసుకుంటే ఏమైనా ప్రాబ్లం ఉంటుందా అని మీకు డౌట్ రావచ్చు. ఏముండదండి, ఫుల్ లైటింగ్ ఉంటుంది, మొత్తం ఇక్కడ నీట్గా ఉంటుంది. టెంట్ అయితే ఫుల్ సెక్యూర్డ్గా ఉంటుందన్నమాట. సో మనకి లోపల నుంచి బయట నుంచి టెంట్కి జిప్స్ ఉంటాయి వెళ్ళి రావడానికి, అలానే దోమలు లోపలికి పోకుండా నెట్ ఉంటుంది, ఫుల్ సెక్యూరిటీగా ఉంటుంది. లోపలికి ఏమి పురుగులు కానీ అలాంటివి ఏమి వెళ్ళడానికి ఏమి ఉండదండి. అండ్ లోపల బెడ్, అలానే రెండు పిల్లోస్, మనకి బెడ్కి బెడ్షీట్ అన్నీ వేసి ఉంటాయి అన్నమాట, చాలా నీట్గా. అండ్ ఇక్కడ మనం ఫుడ్ అనేది ఇక్కడ దొరకదండి, మనం బయట నుంచి తెచ్చుకొని ఇక్కడ తినాలన్నమాట. సో మేము ఒక టెంట్కి ఒక ఫోర్ మెంబర్స్కి థౌజండ్ రూపీస్, ఇంకా సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ కూడా దొరుకుతుంది. బట్ అక్కడ అంతా నచ్చలేదన్నమాట. ఇక్కడైతే లైటింగ్ అంతా బాగుంది అండ్ మెయిన్ స్క్రీన్ కూడా ఉందన్నమాట. ఇక్కడ సాంగ్స్ అనేవి మనకి ఒక లెవెన్ ట్వెల్వ్ వరకు అయితే సాంగ్స్ అనేవి వాళ్ళు ప్లే చేస్తూనే ఉన్నారు. సో మనం మంచిగా ఫుడ్ తెచ్చుకొని తినేసి ఫైర్ క్యాంప్ కూడా వాళ్ళే అరేంజ్ చేస్తారనమాట. చూసారు కదా, వాళ్ళే కట్టెలు తెచ్చేసి పెట్రోల్ కానీ డీజిల్ కానీ తెచ్చేసి వేసేసి ఫైర్ క్యాంప్ మనకి అది నిప్పు వెలిగించిస్తారండి. మనం ఎంతవరకు అయితే మనకి కావాలో అంతవరకు ఉంచుకోవచ్చు. ఇంకా మనకి కావాలంటే వాళ్ళకి చెప్తే కూడా మళ్ళీ తెచ్చి పెడతారనమాట. సో ఆ ఫెసిలిటీ కూడా ఇందులో ఉంది. అండ్ ఫ్యామిలీ మొత్తం ఇక్కడ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చండి. మెయిన్లీ బయట ఎక్కడికి వెళ్ళకుండా సరదాగా ఉండొచ్చు. ఇలా ఫైర్ క్యాంప్ని ఎంజాయ్ చేస్తూ ఫుడ్ తినేసి అన్నీ అయిపోయిన తర్వాత మంచిగా వాళ్ళ సాంగ్స్ అయితే డీజే సాంగ్స్ అన్నీ ప్లే చేస్తారు, మంచిగా డ్యాన్సెస్ అన్నీ వేసుకున్నారనమాట. సో మనకి ఇక బడ్జెట్కి బడ్జెట్ మనకు సరిపోతుంది, ఓన్లీ థౌజండ్ రూపీసే కాబట్టి. అంటే ఒక సెవెన్ థర్టీ ఎయిట్కి మనం tent house తీసుకున్నాం అనుకోండి, మళ్ళీ మార్నింగ్ మనం టెన్ లోపు ఖాళీ చేసేయాలన్నమాట. అంటే మనం లగేజ్ అందులో ఉంచేసి బయట తిరుగుతామంటే కాదు, ఎందుకంటే రూమ్స్లో ఉన్న సెక్యూరిటీ ఇక్కడ ఉండదు కాబట్టి. సో జస్ట్ మనం స్టే చేయడానికి అంతే అనమాట.
సో మార్నింగ్ అయితే ఇంకా ఫుల్గా మంచిగా ఇక్కడ మనకి మంచు వస్తుంది. చూడడానికి అయితే ఎంత బాగుంటుందో తెలుసా అండి. ఇక్కడైతే చూసారా ఎంత నీట్గా టెంట్లు కూడా మనకి నీట్గా ఉంటాయి. పిల్లలతో హ్యాపీగా స్టే చేయొచ్చు. మా నార్మల్ రూమ్స్లో మనం ఎలా అయితే ఉండొచ్చో ఇక్కడ అలానే ఉండొచ్చు. ఇక్కడ బాత్రూమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. లేడీస్కి రెండు, జెంట్స్కి రెండు బాత్రూమ్స్ సపరేట్ సపరేట్గా ఉన్నాయి. అండ్ మనం మొబైల్ ఛార్జింగ్ అయిపోతే ఎట్లా అని ఆలోచిస్తుంటాం కదా, సో మొబైల్ ఛార్జింగ్స్ కూడా వాళ్ళే పెట్టిస్తారనమాట. ఛార్జర్ మనం తీసుకెళ్తే సరిపోతుంది. అవి కూడా మనకి వాళ్ళు ఛార్జింగ్ పెట్టేసి జాగ్రత్తగా మళ్ళీ మన సెల్ మనకు అప్పచెప్తారు. అందులో కూడా మనకి ప్రాబ్లం లేదు. అండ్ కార్స్ అన్నీ పార్క్ చేసుకోవడానికి పార్కింగ్ ప్లేస్ కూడా పైన ఉందన్నమాట. చూసారు కదా టెంట్ హౌసెస్ అనేవి ఎంత నీట్గా అరేంజ్ చేసుకున్నాము చేశారో, చాలా బాగుందండి. కింద కూడా మనకి గ్రాస్ ఉంటుంది కాబట్టి ఇలా కొంచెం మంచు పడ్డం వల్ల లైట్గా కొంచెం బురదలా ఉంది, అంతకు మించి ఇంకేం లేదు, మొత్తం బాగుంది. అండ్ మేమైతే ఎర్లీ మార్నింగ్ ఇక్కడ ఆల్రెడీ చిన్న స్టవ్ తెచ్చుకున్నామని చెప్పాను కదా, ఇక్కడ చాయ్ పెట్టేసుకొని అందరం ఫుల్గా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చాయ్ తాగుతూ ఒక నైన్ థర్టీ ఆ టైం కల్లా మళ్ళీ మేము రెడీ అయ్యి బయటకైతే వెళ్ళిపోయామండి. సో ఆ ఒక్క రోజుకి అంటే ఒక నైట్కి మేము టెంట్ హౌసెస్ తీసుకున్నాము. సో ఈ మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం రూమ్స్ కన్నా టెంట్ హౌస్ తీసుకుంటేనే చాలా చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఈవెన్ మనం ఎక్కడికి తిరగకపోయినా కానీ ఫ్యామిలీతో ఇలా టెంట్ హౌస్లో ఉంటూ ఫైర్ క్యాంప్ అరేంజ్ చేసుకొని సాంగ్స్ పాడుకుంటూ డ్యాన్స్ వేసుకుంటూ ఫుడ్ తింటూ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అంత బాగుంటుంది. అలానే మనం బయటికి వెళ్ళాలనుకున్నా హ్యాపీగా వెళ్ళొచ్చు. చూసారా ఎంత నీట్గా ఉందో. మామూలుగా మనం రూమ్స్లో ఉన్నప్పుడు ఎలా రెడీ అవుతామో అలా రెడీ అవ్వచ్చు అండి. ఇక్కడ కూడా మనకి ఎలాంటి ప్రాబ్లము ఉండదు. స్నానం చేసుకోవచ్చు అండ్ రెడీ అవ్వచ్చు. లోపల పిల్లలతో హ్యాపీగా పడుకోవచ్చు, ఎందుకంటే బెడ్ అన్నీ ఉన్నాయి కాబట్టి. అండ్ పిల్లలు ఆడుకోవడానికి మేము చాలా బాగుంది ఇక్కడైతే. అదే రూమ్స్ తీసుకున్నాం అనుకోండి, ఫుడ్ తినేసి అలా అందరం ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకోగలం. కానీ ఇలా ఫైర్ క్యాంప్ ఇలాంటివన్నీ మనం అరేంజ్ చేసుకోలేం కదా. జస్ట్ రూమ్స్లో అలా ఉండడం అంతే, అంతకు మించి ఇంకేముండదు. బట్ లగేజ్ అన్నీ మన ఫుల్ సెక్యూర్డ్గా ఉంటాయి అంతే, అంతకు మించి ఇంకేం లేదు. సో ఇదండి, ఎప్పుడైనా అరకు వెళ్ళాలనుకుంటే మామూలుగా రూమ్స్ బుక్ చేసుకోకుండా ఇలా టెంట్ హౌస్ తీసుకోండి, చాలా చాలా బాగుంటుంది. సో వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి వీడియోని షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.